నందమూరి బాలకృష్ణ తొలి బ్లాక్ బస్టర్ మంగమ్మగారి మనవడు. 36 ఏళ్ల క్రితం విడుదలైన ఈ సినిమా గురించి బాలయ్య అభిమానులు ఎప్పటికీ గర్వంగా చెప్పుకుంటారు. హైదరాబాదులో ఎక్కువ థియేటర్లలో లాంగ్ రన్ ప్రదర్శించడం ఈ సినిమాతోనే మొదలైంది. ఒక్క హైదరాబాద్లోనే ఈ సినిమా 50 లక్షలకు పైగా వసూలు చేసి అందర్నీ ఆశ్చర్యపరిచింది. అప్పట్లో ఒక చరిత్ర సృష్టించిన ఈ సినిమా నిర్మాణం వెనుక ఇంత కథ ఉందా అని అనిపిస్తుంది. భారతీరాజా తీసిన మణ్ వాసనై విడుదలై తమిళ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగిస్తోంది. ఈ సినిమా చూద్దామని బయలుదేరారు ఎస్ గోపాల్ రెడ్డి. కారు ట్రబుల్ ఇచ్చింది. కాసేపు చూసి చివరకు సిటీ బస్సులోనే థియేటర్కు వెళ్లారు. పల్లెటూరి నేపథ్యంలో పాండ్యన్, రేవతి, మనోరమ కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమా గోపాల్ రెడ్డి గారిని బాగా ఆకట్టుకుంది. ఎవరి సలహా తీసుకోకుండానే మణ్ వాసనై తెలుగు రీమేక్ హక్కులు తీసేసుకున్నారు. అగ్రికల్చర్ బీఎస్సీ చదివిన ఎస్ గోపాల్ రెడ్డి మొదట కొన్ని డబ్బింగ్ సినిమాలు చేసి తర్వాత భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్ సంస్థను స్థాపించి మనిషికో చరిత్ర, ముక్కుపుడక, అపరాధి సినిమాలు నిర్మించారు. మణ్ వాసనై ఎస్ గోపాల్ రెడ్డి కొన్నారని తెలిసి చాలామంది సినిమా పెద్దలు నవ్వుకున్నారు. ఈ పల్లెటూరి సినిమా చేయటానికి ఏ హీరో ఒప్పుకుంటారులే అని తేలిగ్గా తీసుకున్నారు. ఈ కామెంట్స్ అన్నీ తన చెవిన పడుతున్నా గాని పట్టించుకోకుండా ప్రాజెక్టు పనిలో పడ్డారు. దర్శకుడు కోడి రామకృష్ణకు మణ్ వాసనై గురించి చెప్పారు. ఆయన సినిమా చూసి ఇది భారతీరాజా శైలిలో టైట్ నరేషన్లో ఉంది, దాన్ని యథాతథంగా తెలుగులో తీస్తే కష్టం, చాలా మార్పులు చేర్పులు చేయాలి అని చెప్పారు. మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి అని పూర్తి స్వేచ్ఛనిచ్చారు గోపాల్రెడ్డి గారు. దాంతో ఆయన రచయిత గణేష్ పాత్రతో తెలుగు నేటివిటీకి అనుగుణంగా కథలో కీలక మార్పులు చేయించారు. మణ్ వాసనైలోని హీరో తల్లి పాత్రను తెలుగులో నాయనమ్మగా మార్చారు. హీరో పాత్రను వినోదాత్మకంగా తీర్చిదిద్దారు. ఓ పక్క కథ తయారీలో ఉండగానే బాలకృష్ణను కలిశారు గోపాల్రెడ్డి. మణ్ వాసనై గురించి చెబితే బాలకృష్ణ గారు కూడా ఉత్సాహం చూపించారు. అయితే అప్పట్లో ఆయన నటించే చిత్రాల కథల్ని ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ గారు వినేవారు. బాలకృష్ణతో మణ్ వాసనై రీమేక్ చేస్తామని చెబితే ఎన్టీఆర్ పెద్దగా ఆసక్తి కనబర్చలేదు. ఇంకో కథ కోసం ప్రయత్నించమని సూచించారు. కానీ గోపాల్ రెడ్డికి ఈ కథ మీద పూర్తిగా నమ్మకముంది. పట్టు వదలని విక్రమార్కుడ్లా మళ్లీ ప్రయత్నించారు. అప్పుడు ఎన్టీఆర్ తన తమ్ముడు త్రివిక్రమరావును మణ్ వాసనై చూడమని పురమాయించారు. ఆయన కూడా సినిమా చూసి ఉత్సాహపడలేదు. కోడి రామకృష్ణ ఇంకో కథ చూద్దాంలే అన్నాడు కూడా. ఎస్ గోపాల్ రెడ్డి వదల్లేదు. రాజమండ్రిలో జననీ జన్మభూమి షూటింగ్లో ఉన్న బాలకృష్ణ దగ్గరకు తన అసిస్టెంట్ ని పంపించాడు. ఎస్ గోపాల్ రెడ్డి పట్టుదల చూసి బాలకృష్ణ తనే రంగంలోకి దిగి తండ్రిని ఒప్పించారు. ఈలోగా అక్కడ కథ కూడా మొత్తం సిద్ధమైంది. ఈసారి మళ్లీ కథను వినటానికి ఎన్టీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. గోపాల్ రెడ్డి, గణేష్ పాత్రో మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చి సరోవర్ హోటల్లో దిగారు. కోడి రామకృష్ణ రావడం ఆలస్యం అవడంతో వీరిద్దరే వెళ్లి ఎన్టీఆర్ కు కథను వివరించారు. వెంటనే ఆయన బాగుంది, బాగా చేసుకోండి అన్నారు.
హీరో నాయనమ్మ పాత్ర కోసం భానుమతి గారిని అడిగారు. అప్పటికీ చాలా కాలంగా ఆమె నటించడం మానుకున్నారు. ఈ పాత్ర నచ్చడంతో వెంటనే అంగీకరించారామె. టైటిల్ కూడా ఆమె మీదే వచ్చేలా మంగమ్మ గారి మనవడు అని పెట్టారు ఎస్ గోపాల్ రెడ్డి. సంగీత దర్శకుడిగా కెవి మహదేవన్ను తీసుకోవడంతో చాలా మంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అప్పటికి ఆయనకు డిమాండ్ బాగా తగ్గిపోయింది. 5 పాటల్ని సిద్ధం చేశారు. సి నారాయణ రెడ్డి, ఆరుద్ర పాటలు రాశారు. కళాప్రపూర్ణ అనసూయాదేవి సేకరించిన జానపద గేయాలను ఇందులో సందర్భోచితంగా ఉపయోగించుకున్నారు. శ్రీ రఘురామ సీతారామ, శ్రీ సూర్యనారాయణ మేలుకో పాటల్ని భానుమతి స్వయంగా ఆలపించారు. 1984 మే 21న మద్రాసులోని కపర్గం స్టూడియోస్లో షూటింగ్ మొదలైంది. తర్వాత ఉభయ గోదావరి జిల్లాల్లోని కడియం, దామిరెడ్డిపల్లి, బుర్రిలంక, వేమగిరి, ఉండ్రాజవరం, విఘ్నేశ్వరం, పట్టిసీమ ప్రాంతాల్లో షూటింగ్ జరిపారు. 13 లక్షల రూపాయల బడ్జెట్ తేలగా విడుదలకు ముందే 30 లక్షలకు హాట్ కేక్లా అమ్ముడైంది. 1984 సెప్టెంబర్ 7న భానుమతి గారి 61వ జన్మదిన కానుకగా విడుదలైంది మంగమ్మగారి మనవడు. వీరన్న పాత్రలో బాలకృష్ణ అచ్చుగుద్దినట్లు సరిపోయారు. పంచకట్టులో బాలకృష్ణ అందర్నీ ఆకర్షించాడు. చంద్రుడు నిన్ను చూసి చేతులెత్తాడు పాటలో బాలకృష్ణ శ్రీరామునిగా, శ్రీకృష్ణుడిగా కనపడతాడు. బాలకృష్ణ ఇలా కృష్ణుడిగా, రాముడిగా కనపడటం ఇదే ప్రథమం. హీరోగా ఆయనకు ఇదే తొలి ఘన విజయం కూడా. బాలకృష్ణలో గొప్ప హీరో అయ్యే లక్షణాలున్నాయని, చిన్నప్పటి రామారావు కన్నా అందంగా ఉన్నాడని అన్నారంతా. భానుమతి విశ్వరూపం చూపించారు. న్యాయానికి మారుపేరుగా దుర్మార్గాన్ని హడలగొట్టే పాత్ర ఆమెది. ఈ సినిమా తర్వాత భానుమతి మళ్లీ 10 ఏళ్ల పాటు నటించారు. కెవి మహదేవన్ తన సత్తా మళ్లీ నిరూపించుకున్నారు. ఒక రకంగా ఈ సినిమాతో ఆయన సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది. ఇందులో పాటలన్నీ సూపర్ హిట్. వంగతోటకాడ ఒళ్ళు జాగ్రత్త, దంచవే మేనత్త కూతురా లాంటి పాటలు మాస్క్ కిర్రెక్కించాయి. ఇక భానుమతి పాడిన శ్రీ సూర్యనారాయణ మేలుకో చాలా కాలం పాటు తెలుగునాట మారుమోగిపోయింది. డాన్స్ మాస్టర్గా శివసుబ్రహ్మణ్యం, కెమెరామెన్ గా డి ప్రసాద్ బాబుల ప్రతిభకు ప్రత్యేక గుర్తింపు లభించింది. గణేష్ పాత్ర సంభాషణలు బాగా పేలాయి. ఆయన ఇందులో అతిథి పాత్ర కూడా చేశారు. బాలకృష్ణ సరసన మంచి జోడి అనిపించుకున్నారు సుహాసిని. గోకిన రామారావు, వై విజయ, గొల్లపూడి మారుతీరావుల పాత్రలు బాగా రక్తి కట్టాయి. తమిళంలో క్లాస్ సినిమాగా ఉన్నదాన్ని తెలుగులో మాస్ సినిమాగా తెరకెక్కించడంలో కోడి రామకృష్ణ ప్రతిభ ప్రశంసనీయం. గ్రామీణ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా అన్ని వర్గాలను ఆకర్షించడంతో ఆ తర్వాత తెలుగులో అందరూ హీరోలు ఈ నేపథ్యంలో సినిమాలు చేయటానికి ఆసక్తి చూపించారు. 45కు పైగా ప్రింట్లతో విడుదలై 6 కేంద్రాల్లో డైరెక్ట్గా, మిగతావి షిఫ్టింగ్ నూన్ షోలతో మొత్తం 28 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శితమైంది. హైదరాబాద్ నగరంలో ఎక్కువ థియేటర్లో లాంగ్ రన్ ప్రదర్శించడం ఈ సినిమాతోనే మొదలైంది. ఒక్క హైదరాబాద్లోనే ఈ సినిమా 50 లక్షలకు పైగా వసూలు చేయటం అందర్నీ ఆశ్చర్యపరిచింది.
హైదరాబాద్లోని తారకరామ థియేటర్లో 175 రోజులు ఆడింది. 3 థియేటర్లలో 200 రోజులు ప్రదర్శితమైంది. అలాగే షిఫ్టింగ్లతో 565 రోజులు ప్రదర్శితమై తెలుగులో అత్యధిక రోజులు ఆడిన సినిమాగా ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఈ సినిమా దాదాపు 3.5 కోట్లకు పైగా వసూలు చేసి పంపిణీదారులకు రూపాయికి 10 రూపాయలు ఆర్జించి పెట్టింది. 1984 డిసెంబర్ 16న మద్రాసు విజయశేష్ మహల్లో 100 రోజుల వేడుక జరిగింది. ఆ వేడుకకు కమల్ హాసన్, బి నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. 1985 సెప్టెంబర్ 7న 365 రోజుల స్వర్ణోత్సవ వేడుక హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో 1,00,000 మంది అభిమానుల సమక్షంలో జరిగింది. అక్కినేని, కె రాఘవేంద్రరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సినిమా తర్వాత వీరి కాంబినేషన్లో వచ్చిన ముద్దుల కృష్ణయ్య, మువ్వా గోపాలుడు, ముద్దుల మావయ్య, బాలగోపాలుడు, ముద్దుల మేనల్లుడు ఇలా తీసిన ప్రతి సినిమా సూపర్ హిట్ అవ్వడంతో బాలకృష్ణ, కోడి రామకృష్ణది సూపర్ హిట్ కాంబినేషన్ అని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. హైదరాబాదులో ఎక్కువ థియేటర్లలో లాంగ్ రన్ ప్రదర్శించడం ఈ సినిమాతోనే మొదలైంది. ఒక్క హైదరాబాద్లోనే ఈ సినిమా 50 లక్షలకు పైగా వసూలు చేసి అందర్నీ ఆశ్చర్యపరిచింది. అప్పట్లో ఒక చరిత్ర సృష్టించిన ఈ సినిమా నిర్మాణం వెనుక ఇంత కథ ఉందా అని అనిపిస్తుంది. మణ్ వాసనైలోని హీరో తల్లి పాత్రను తెలుగులో నాయనమ్మగా మార్చారు. హీరో పాత్రను వినోదాత్మకంగా తీర్చిదిద్దారు. షిఫ్టింగ్లతో 565 రోజులు ప్రదర్శితమై తెలుగులో అత్యధిక రోజులు ఆడిన సినిమాగా ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఈ సినిమా దాదాపు 3.5 కోట్లకు పైగా వసూలు చేసి పంపిణీదారులకు రూపాయికి 10 రూపాయలు ఆర్జించి పెట్టింది. బాలకృష్ణ, కోడి రామకృష్ణది సూపర్ హిట్ కాంబినేషన్ అని ఆ రోజుల్లో చెప్పుకునేవారు.